రే సేట్ ఏంటి పొద్దున ఇటు వస్తున్నాడు? నా తెలియకుండా యాంప్లిఫైర్ ఏమన్నా తాకట్టు పెట్టారా?
తుచి బాబు మీద ఒట్టు.
రా సెట్, రా సెట్, రా రా కూర్చో. ఏంటి పొద్దున ఇటు వచ్చావు?
ఏం లేదు, వచ్చే నెలలో మా అమ్మాయి పెళ్ళుంది, ఆ కాంట్రాక్ట్ నీకు ఇద్దామని.
ఏ సేటుకు చల్లని కూల్ డ్రింక్.
సెటు నువ్వేం కంగారు పడద్దు. Shamiana setup, light setup, mic setup అంతా టాప్ లేపేద్దాం.
అవన్నీ వేరే చోట ఆర్డర్ ఇచ్చేసాను, నువ్వు ట్యూబ్లైట్లు మాత్రం వేస్తే చాలు.
Cool drink cancel, ordinary tea.
ఎన్ని లైట్లు కావాలే?
1 కిలోమీటర్ పొడవునా రోడ్డుకు రెండు వైపులా ట్యూబ్లైట్స్ వేయాలి. స్ట్రీట్ అంతా దగదగలాడిపోవాలి. ఇదిగో అడ్వాన్స్ గా 10,000 తీసుకో, మిగతాది పనైన తర్వాత ఇస్తా.
Tea cancel, చల్లని బీరే.
ఇదిగో అవన్నీ ఏం వద్దు కానీ వర్క్ మాత్రం అద్రిపోవాలి. ఓకే వస్తా.
ఏంట్రా ఇది? నమ్మలేకపోతున్నాను. ఎప్పుడు 50 100 తప్ప ఇంత డబ్బు నేనెప్పుడు చూడలేదే. ఎక్కడిది ఇంత డబ్బు?
ఈరోజు లేవగానే ఒక దేవత ముఖం చూశానమ్మా. వెంటనే ఒక సేటు వచ్చి ఓ పెద్ద పెళ్లి కాంట్రాక్ట్ ఇచ్చాడు. అతనిచ్చిన అడ్వాన్స్ డబ్బులే అవి.
ఈ ఏరియాలో దేవతలాంటి అమ్మాయి ఎవరున్నారా?
అదేమా పాటలు పాడుతుందే జ్యోతి.
ఓ, ఆ అమ్మాయా? నిజమే, ఆ అమ్మాయి మొహంలో లక్ష్మీకళ ఉట్టి పడుతుంటుంది. చాలా మంచి అమ్మాయి.
రోజు పొద్దునే అమ్మాయి ముఖం చూస్తే ఎంత బాగుంటుందో.
రోజూ నువ్వు ఆ అమ్మాయి మొహం చూడ్డానికి ఆ అమ్మాయి ఏమన్నా నీ పెళ్ళామా?
ఏమండి కాళీగారు?
ఈ రోజు కూడా నువ్వు వచ్చి నన్ను నిద్రలేపుతావని నేను కల్లో కూడా అనుకోలేదు. నిన్నే మమ్మ అంది, రోజు నిన్ను నిద్రలేపటానికి ఆ అమ్మాయి నన్ను పెళ్ళామా అని. కానీ మన ఇద్దరి మధ్య తెలియకుండా ఏదో జరుగుతుంది జ్యోతి.
హెల్మెట్లు పెట్టి ఎంతకాలం తిరగాల? అడ్డగాడిదేమో మనం లేపాలి, అదేమో వాణ్ణి లేపాలి. చచ్చిపోతున్నారు బాబు.
ఇదేంటి బాబాయ్?
చెప్పు జ్యోతి, నన్ను పెళ్లి చేసుకుంటావా? చెప్పు, సిగ్గుపడద్దు, పర్లేదు చెప్పు జ్యోతి.
నేను అప్పుడే చెప్పాను ఆడగాడిద వద్దు బాబాయ్ అని.
అబ్బా
పెళ్ళైన తర్వాత మన ఫస్ట్ నైట్ ఎక్కడ పెట్టుకుందాం జ్యోతి? సిమ్లానా, కాశ్మీరా?
చెరువు కట్టున్న చాకరీ వాళ్ళు ఎట్టుకో.
కరెక్ట్.
నీలో నాకు నచ్చిందేంటో చెప్పనా? నీ గొంతు.
గాడిద గొంతు ఇష్టమన్న మొట్టమొదటి శ్రోత ప్రపంచంలో వీడొక్కడే అయ్యి ఉంటాడు.
ఇప్పటిదాకా నువ్వు ఎన్నో పాటలు పాడావు. నా కోసం, నా కోసం ఒక్క పాట పాడు జ్యోతి, పాడు జ్యోతి, పాడు, పాడు జ్యోతి, పాడు.
అందమైన అమ్మాయి కల్లోకి వస్తే అడ్డగాడిదని ముద్దాడుతున్నావు ఎప్పటి నుంచి మెరుపు కళలు.
ఆ అమ్మాయి thanks చెప్పినప్పటి నుంచి.
అప్పుడు నీ మనసులో లవ్వ అమ్మాయికి చెప్పాలి కానీ అడ్డగాడిదని ముద్దులు పెట్టుకోవడం కాదు.
అదే నాకు అర్థం కాక ఏం చేయాలో తెలియట్లా.
వెరీ సింపుల్, మనందరం తలా క్వార్టర్ మందేసి ఆ అమ్మాయి ఇంటికి వెళ్తాం. నువ్వు ఆ అమ్మాయిని గట్టిగా కౌగిలించుకొని కస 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 ముద్దులు పెడుతూ దాంతో మ్యాటర్ ఫినిష్.
రే, మనసులో మాట చెప్పడానికి ఐడియా ఇవ్వమంటే మానభంగం చేయడానికి ఐడియా ఇస్తావు.
ఖాళీ. ఆ అమ్మాయి నీ మనసులో ఎలా చోటు సంపాదించిందో నువ్వు ఆ అమ్మాయి మనసులో అలా చోటు సంపాదించు. అందుకేం చేయాలో ఆలోచించు.
ఇది కరెక్ట్ బాబాయ్.
ప్రేమలో పడకముందు లౌడ్ స్పీకర్లా ఉండేవాడు, ప్రేమలో పడ్డాక ఇయర్ ఫోన్లా అయిపోయాడు.
ఇప్పుడు కళ్ళు తెరిచి చూడు, అదిరిపోయింది కదూ.
చాలా బాగుందిరా.
ఏంటిది ముగ్గా? కోడికెలికినట్టు కెలికి పైన పౌడర్ చల్లినట్టుంది. దీనికి ఎంఎఫ్ హుస్సేన్ లాగా పెద్ద పోజు ఒకటి.
రేయ్ నోరు ముయిరా, ముగ్గుకేం చాలా బాగుంది, నీ చూపే వంకరగా ఉంది.
కొడుకు మీద ఏ కూడా వాళ్ళనేవమ్మా తల్లి నువ్వు.
అరే, ముగ్గు చాలా బాగా వేశారే,
ముగ్గు వేసింది నేను కాదమ్మా, నా కొడుకు. నడుం పట్టేసింది, నా వల్ల కాదంటే వాడేశాడు.
సిగ్గా మరి అంత గట్టిగా గోకేకు, నేల చిల్లడిపోయి నీళ్ళు పైకి వచ్చేస్తాయి.
ఎందుకలా మోసేస్తారు? బాగానే ఉందిగా, అచ్చం మోడర్న్ ఆర్ట్లా ఉంది.
వాడంతేనమ్మా, నా కొడుకంటే అసూయ. రా, నీకు మంచి కాఫీ ఇస్తాను, తాగేసి వెళ్దు గాని.
ఇంకోసారి వస్తానంటీ, సాంగ్ రికార్డింగ్కి టైం అయింది.
రికార్డింగ్కి వెళ్తున్నారా?
అవునండి.
మీరు చిన్న పని చేసి పెట్టాలమ్మా.
ఏంటిది?
ఊరంతా పాటలేసే మన ఖాళీకి ఆ పాటలు రికార్డింగ్ చేసేటప్పుడు చూడాలని అన్నాళ్ళ నుంచో కోరిక. అయితే ఖాళీకి ఏరియాలో ఉన్నటువంటి మర్యాద ఆ స్టూడియో వాచ్మెన్ నాకు వెళ్ళలేదు. అందుకే బయట ఎండలో గేటు దగ్గర నుంచో పెట్టేస్తున్నాడు.
బాబాయ్, రికార్డింగ్ చూడాలని ఎప్పుడన్నాను, అమ్మాయి ముందు నా పరువు తీసేస్తున్నావు.
ఈ సెటప్ నీకోసమేరా. క్వార్టర్ క్వార్టర్ లాగా వాటర్ వాటర్ లాగా ఉంటే వర్కౌట్ అవ్వదు, రెండు కలిస్తేనే వర్కౌట్ అవుద్ది.
అట్టయితే ఫుల్గా వర్కౌట్ చేసాయి.
ఓకే,
తీసుకెళ్ళడానికి ఏం ప్రాబ్లం లేదు, ఆ డ్రెస్ గురించి.
డ్రెస్ గురించా? డ్రెస్ గురించి మీరు ఏం కంగారు పడద్దు, ఒక్క నిమిషం ఆగండి, మీరే షాక్ అయిపోతారు.
తీసేసి వస్తాడా ఏంటి?
నువ్వు తీసుకెళ్తాననగానే ఎంత సంతోషంగా గెంతులేసుకుంటూ వెళ్తున్నాడో చూసావా పిల్లాడు?
అవునమ్మా, చంటి పిల్లడు మొన్నే పాలు తాగడం మానేశాడు.
చెప్పాను కదా, అదిరిందా?
నా బాబే, నా దిష్టి తగిలేట్టుందిరా.
జాగ్రత్త మా స్ట్రీట్లో కుక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇదేంటండి రికార్డింగ్ థియేటర్ చీకటిగా ఉంది?
ముందా కళ్ళద్దాలు తీయండి.
సరిగామ పరీమగ సాగరి సనిద పగాస. రెండు సార్లు వేసుకోండి.
Good morning sir.
Good morning అమ్మా. ఏం జ్యోతి, ఏంటి ఇంత లేట్ అయింది?
Sorry sir.
సరే కూర్చో.
సార్ నమస్తే సార్.
సరిగా ఎవరయ్యా నువ్వు? ఎవరయ్యా ఇతను లోపలికి పంపించింది?
సార్, అది అతను నాతోనే వచ్చారు సార్.
నీతోనా?
ఏమనుకోకండి సార్, ఇతను మా ఏరియాలో ఓ దాదా.
దాదానా? దాదానెందుకు తీసుకొచ్చావమ్మా?
రికార్డింగ్ చూస్తానని ఒక్కటే మొండికేశాడు. కాదంటే ఆ ఏరియాలో నాకేమన్నా ప్రాబ్లం చేస్తాడని తీసుకొచ్చాను. Please sir.
సర్లే, అతన్ని అక్కడికి వెళ్ళి నుంచోమని చెప్పు, నువ్వు వెళ్ళి నోట్స్ రాసుకో.
Thank you sir.
Sir, ఆ అమ్మాయి మన ఏరియానే. ఒక మంచి మాస్ పాట ఉంటే పాడించండి. పాట వినగానే దుమ్ము లేచిపోవాలి.
ఆ విషయం మాకు తెలుసు, నువ్వు వెళ్ళి అక్కడ నుంచో. చరణం రాసుకో.
ఏయ్ రాజు, మంచి మాస్ పాట ఉంటాయి, నా గురించి తెలియదుగా నీకు.
ఏంటమ్మా
Please sir.
కర్మ? సరిగా పమగరి మగారి సాగరిగా.
సార్, శృతి మారుతుంది.
శృతి కాదయ్యా మారుతోంది, నా చెయ్యి వణుకుతోంది. సైలెన్స్. రెడీ?
ఏంటి సార్ పిలిచారట?
అవునమ్మా, ఈరోజు చిత్రగారు రావడం లేదు. మనం మధ్యాహ్నం ఫ్లైట్కి క్యాసెట్ పంపించాలి. అందుకని ఈ పాట నీతో పాడిద్దాం అనుకుంటున్నాను. ఇవాళ నుంచి నీ జాతకం మారిపోతుంది. ఈ పాటతో నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు.
Thank you sir.
God bless you. Best of luck.
మీరేంటండి ఆయన కళ్ళ మీద పడుతున్నారు?
ఈ పాట నేనే పాడబోతున్నాను.
అంటే క్యాసెట్లో మీ గొంతే ఉంటుందా? అలాగైతే రేపటి నుంచి మన ఏరియాలో సుప్రభాతం బదులు మీ పాట వేసేద్దాం, కుమ్మేయండి.
Ready, take. 1 2 3 4.
మనసన్నది ఉన్నది ఆశల ఊసులకేలే. కలగన్నది కమ్మని తీయని ఊహలకేలే.
Sir sir
Cut cut cut. అరే ఏంటయ్యా, ఏంటి డిస్టర్బెన్స్? అరే టేక్ చేస్తున్నావయ్యా?
చిత్ర మేడం గారు వచ్చేసారు సార్.
వచ్చేసారా?
ఎందుకు సార్ కట్ చేశారు?
చిత్రగారు వచ్చారట. నువ్వు ఆ హెడ్ ఫోన్ తీసి పక్కన పెట్టి వెనక్కి వెళ్ళి కోరస్ పాడు.
సింగర్ అవ్వాలని అందరికీ ఆశ ఉంటుంది, కానీ అదృష్టం ఉండాలి కదా.
కాదా మరి? నమస్తే.
నమస్కారం అమ్మా.
సారీ.
పర్లేదు.
టేకా?
లేదు లేదు, రిహార్సల్ చూస్తున్నాం. మీరు పాట రాసుకోండి.
నమస్తే మేడం.
నమస్తే.
2 3 4.
మనసన్నది ఉన్నది ఆశల ఊసులకేలే.
కమ్మని తీయని ఊహలకేలే. కల తీరునా తెలవారునా ఇది ఎన్ని నాళ్ళ తీపి కోరిక. మనసన్నది ఉన్నది ఆశల ఊసులకేలే.
ఏంటి ఖాళీ ఆలోచిస్తున్నావు?
నేను ఒక నిర్ణయానికి వచ్చేసా.
జ్యోతికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఆ మ్యూజిక్ డైరెక్టర్ కుమ్మేద్దాం.
వాడేంటి అవకాశం ఇచ్చేది? జ్యోతి చేత నేనే పాడిస్తా.
అయితే మనమే ఓ సినిమా తీద్దాం.
సినిమా? 6 నెలల నుంచి రేషన్ కార్డు కోసం పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుంటే తీసుకోలేదు, సినిమా తీస్తావు నువ్వు?
సినిమాలో పాట పాడితేనే పాట, స్టేజ్ మీద పాడితే పాట కాదేంటి?
అంటే
మన ఏరియాలో ఒక మంచి ఆర్కెస్ట్రా ఏర్పాటు చేసి ఆ అమ్మాయి చేత అన్ని పాటలు మనమే పాడిద్దాం.
నగుమోగనలే నా జాలి తెలిసి నగుమోగనలేని నా జాలి తెలిసి నను
నాయనా కాళీ, ఆ అమ్మాయి పాట
ఏంటి బాగుంది కదా?
ఆ అమ్మాయి నీకు నచ్చింది కాబట్టి ఆ పాట నీకు నచ్చింది. వెనకాల జనం చూడు.
నీకు భయపడి నెమ్మదిగా జారుకుంటున్నారు కానీ లేకపోతే ఇంత రాళ్ళు తీసుకుని కొట్టేవాళ్ళు. ఎవరో కొడితే ఏడ్చినట్టు పాడుతుంది ఏంటయ్యా?
బాబు, తెల్లవారులు నువ్వు చూసి సంతోషించు బాబు, మా వల్ల కాదు.
శ్రీ రఘువరని.
పద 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 పద.